అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా ఈ పింఛన్ల వెరిఫికేషన్ గురించి మన ఫాలోవర్స్ కొన్ని డౌట్ అయితే అడగడం జరిగింది. వాటి గురించి ఒక్కసారి మన వీడియోలో మాట్లాడుకుందాం. అయితే మనం వీడియోలో మనకు కామెంట్లకు మనం వీడియోలో ఇచ్చేదానికంటే కన్నా వాళ్ళ డౌట్ మన కామెంట్ రూపంలో ఇచ్చేదానికంటే కన్నా వీడియోలో మనం క్లారిటీకి ఇవ్వడం బెటర్, వీడియో తీసి పెట్టడమే బెటర్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి వీడియోలో కొన్ని డౌట్ అయితే వాటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన YouTube channel సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి వెళ్తుంది, ఓకేనా? అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్రో, ఆరు వేలు పింఛన్ వెరిఫికేషన్ అయ్యింది, ఎలిజిబుల్ are not eligible అని ఎలా తెలుస్తుంది? అంటే ఆరు వేల రూపాయల పింఛన్ వెరిఫికేషన్ అయ్యింది, ఎలిజిబుల్ are not eligible అనేది ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అంటే వెరిఫికేషన్ మీరు వెళ్ళినప్పుడు మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాదు, అవునా కదా? ఇప్పుడు మీరు వెరిఫికేషన్ పలానా డేట్ని వెళ్ళాలి, పలానా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి ఒక నోటీస్ ఇస్తారు. ఎవరు? సచివాలయం ఉద్యోగస్తులు పలానా హాస్పిటల్కి వెళ్ళి మీరు వెరిఫికేషన్ చేయించుకోవాలని చెప్పేసి ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీసు, సదరం సర్టిఫికేట్, ఆధార్ కార్డు తీసుకువెళ్ళి మీకు ఏ కేటగిరీ అయితే సంబంధించినాడో ఆ కేటగిరీకి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు వైద్య పరీక్షలు చేయించుకుంటారు. అంటే మీకు ఉన్నటువంటి అంగవైకల్యం, మీకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లో ఏదైతే పర్సెంటేజ్ ఉందో రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇచ్చినటువంటి పర్సెంటేజీ ఉన్నటువంటి అంగవైకల్యం సపోర్ట్గా ఉందే లేదా అని చెప్పి చెక్ చేస్తారు, అవునా కదా? ఆ విధంగా చెక్ చేసిన తర్వాత మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు చెప్పరు, పంపిస్తారు, ఇంటికి పంపిస్తారు. కానీ ఎలిజిబుల్ are not eligible అంటేనే కన్నా ఉదాహరణకు కొన్ని విషయం ఒక విషయం చెప్తాను. ఇప్పుడు పింఛను అర్హత కాకపోయినా పింఛను తీసుకుంటున్నాడు. ఇక్కడ వైద్య పరీక్షలలో వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు వైద్య పరీక్షలలో అతడు పింఛన్ తీసుకోవడానికి not eligible, pension తీసేయాలి. పింఛన్ తీసేయాలంటే అంత ఈజీ పని కాదు. ఏ గవర్నమెంట్ అధికారి కానివ్వండి, పింఛన్ తీసేయాలంటే అంత ఆషామాషా కాదు. ఫస్ట్ పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారునికి ఒక నోటీస్ ఇవ్వాలి. ఫలాని కారణం చేత, నీకు ఏ కారణం చేత అయితే పింఛన్ తొలగిస్తున్నారో ఫలాని కారణం చేత నీ పింఛన్ తొలగిస్తున్నామని చెప్పేసి అతనికి ఒక నోటీస్ ఇవ్వాలి. అంటే నీకు పర్సెంటేజ్ తక్కువ రాని, సదరన్ సర్టిఫికేట్ ఫేక్ కానివ్వండి, ఓకేనా, నీకు అంగవైకల్యం లేకపోయినా నువ్వు పింఛన్ తీసుకుంటున్నావు అని చెప్పేసి ఫలాని కారణం, ఏ కారణం చేత అయితే కనుక ఉంటుందో ఆ కారణం చేత ఆ నోటీసులో పొందుపరచాలి. అతని డీటెయిల్స్ మొత్తం పొందుపరిచి అతనికి నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి అతనితో సైన్ చేయించుకొని ఒక కాపీ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఒక కాపీ వీళ్ళ వీళ్ళకి ఇస్తారు, లబ్ధిదారునికి ఇస్తాడు. అప్పుడు పింఛన్ తీసేయడానికి ఉంటుంది. కానీ ఎటువంటి సందర్భాలలో పింఛన్ డైరెక్ట్ తీసేయడానికి ఏ అధికారికి ఉండదు.
కాబట్టి మీకు ఉదాహరణగా మీకు ఎలిజిబుల్ అయితే కనుక మీ మీకు ఎటువంటి నోటీస్ రాదు. Not eligible అయితే కనుక ఖచ్చితంగా నోటీస్ ఇస్తాడు, పింఛన్ తీసేస్తాడు. అర్థమైందా? వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఏం చేస్తారంటే డేటా మొత్తం ఆన్లైన్లో ఎంటర్ చేస్తారు. మనకు పదహైదు వేల రూపాయలు పింఛన్ తీసుకునేటప్పుడు మధ్యలో ఒక నాలుగు రోజుల్లో పింఛన్ వెరిఫికేషన్ అనేది బంద్ చేసినాడు, గుర్తుందో లేదో. ఎందుకంటే కనుక ఆ డేటా ఆన్లైన్లో ఎక్కించాలి కాబట్టి బంద్ చేసినాడు. ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటారో ఆ డేటా మొత్తం ఆన్లైన్లో చేస్తారు. ఇన్న not eligible persons మొత్తం అంతా వాళ్ళకి నోటీస్ ఇచ్చేసి క్లియర్ చేస్తాడు. అర్థమైందా? ఏం మనకు ఎలిజిబుల్ not eligible తెలుసుకోవడం తెలుసుకోవడం అంటే. ఇంకోటి వచ్చేసి, అన్న నేనైతే వెరిఫికేషన్కు వెళ్ళాను, ప్రస్తుతం నాకు ఆరు వేలు పింఛన్ వస్తుంది, నాది లోకోమోటర్ డిజేబిలిటీ తొంభై పర్సెంటేజ్, ఒకవేళ నాకు పర్సెంటేజ్ పెరిగితే నాకు పదహైదు వేలు పింఛన్ ఇస్తారా? పదహైదు వేలు పింఛన్ ఇస్తారా? తొంభై పర్సెంటేజ్ ఒకవేళ నాకు పర్సెంటేజ్ పెరిగి నాకు పదహైదు వేలు ఇస్తారా అంటే ఒక్కటి నేను చెప్పాలి ఇక్కడ, ఎప్పటికైనా గవర్నమెంట్ పెంచాలనేటువంటి ఆలోచనలు ఎప్పుడూ ఉండదు, తగ్గియాలనేటువంటి ఆలోచనలు మాత్రమే ఉంది తప్ప పెంచి గవర్నమెంట్ లబ్ధిదారులకు ఇంకా పదహైదు వేలు ఇవ్వాలని చెప్పేసి ఆలోచనలు ఎప్పటికీ ఉండదు. అట్లా ఉంటేనే కదా ఈ వెరిఫికేషన్ ఎందుకు చేస్తుంది? ఈ వెరిఫికేషన్లో చాలా పింఛన్లు తొలగిస్తున్నారు. మరి అటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు పెంచాలనేటువంటి ఆలోచనలు ఎప్పటికీ ఉండదు గవర్నమెంట్. కేవలం మీరు వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు నీకు ఇచ్చినటువంటి సర్వ్ సర్టిఫికేట్లు ఏదైతే పర్సెంటేజ్ ఉందో ఆ పర్సెంటేజ్కి నీకు ఉన్నటువంటి అంగవైకల్యానికి కరెక్ట్గా ఉండేలా చెక్ చేస్తుంది అంతవరకే. ఇది ఫేకా రియలా అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తుంది అంతవరకే. కానీ ఇతనికి ఉన్నటువంటి అంగవైకల్యం ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అనేది ఇంకా పెంచాలనేటువంటి ఆలోచనలు గవర్నమెంట్ ఎప్పటికీ లేదు. అట్లా ఇచ్చుకుంటూ పోతే కొత్త పింఛన్లు ఇవ్వాలి మళ్ళీ, అవునా కదా? మరి కొత్త పింఛన్లు ఇచ్చే ఆలోచనలు అంటే గవర్నమెంట్ ఎప్పటికీ లేదు, ఇప్పుడు ఇప్పటికైతే లేదు. కాబట్టి పర్సెంటేజ్ ఒకవేళ నీకు ఇచ్చినటువంటి పర్సెంటేజ్ ఒకవేళ నీకు తక్కువ ఉంటే కనుక ఎక్కువ పెంచడానికి అవకాశం ఉంటే కనుక పెంచేది లేదు. ఒకవేళ నీకు తక్కువ పర్సెంటేజ్ కనపడితేనే కానీ తగ్గిస్తారు, పింఛన్ తీసేస్తారు తప్ప పెంచే ఆలోచన అయితే గవర్నమెంట్ లేదు. ఓకేనా? ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నాం సంతోషం, పదహైదు వేల రూపాయలకు ఆశపడద్దు. గవర్నమెంట్ తీసేసే ఆలోచనలో చాలా వరకు పింఛన్లు ఉన్నాయి. ఓకేనా? ఇంకోటి వచ్చేసి మనకు బ్రో, నా నెలల క్రితము డిజేబుల్ సర్టిఫికేట్ వచ్చింది, కానీ పింఛన్ అప్లై చేసుకోవడానికి సైట్ అనేది ఓపెన్ కాలేదు అంటున్నారు. సైట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది? అతడు వెరిఫికేషన్ సదరన్ సదరానికి వెళ్ళేసి సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడంట, కానీ అప్లై చేసుకోవడానికి సైట్ ఓపెన్ కాలేదంటున్నారు. సైట్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఇప్పుడు వెరిఫికేషన్ స్టార్ట్ చేసి దీని గురించి మనం ఒక వీడియో అయితే తీయడం జరిగింది. వెరిఫికేషన్ ఇప్పటికి వరకు మనకు స్టార్ట్ చేసి కూడా డిసెంబర్ వరకు కొనసాగిస్తున్నారు. అంటే దగ్గర దగ్గర మనకు సంవత్సరంన్నర అయినట్టు అవుతుంది. కేవలం డిజేబుల్ పర్సన్స్ వెరిఫికేషన్ మాత్రమే డిసెంబర్ వరకు. పదహైదు వేల రూపాయలు పింఛన్ తీసుకున్నటువంటి వాళ్ళవి అయిపోయినాయి. ఇప్పుడు ఆరు వేల రూపాయలు తీసుకున్నటువంటి డిజేబుల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళ వెరిఫికేషన్ కూడా దగ్గర దగ్గర డిసెంబర్ వరకు టైం ఇచ్చినాడు. డిసెంబర్ వరకు వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పేసి. ఒకవేళ మధ్యలో ఏదన్నా సంథింగ్ జరిగిందనుకో మళ్ళీ డేట్ పొడిగిస్తాడు. లేదంటే ఇంకొకటి మిగతా కేటగిరీ పింఛన్లు ఉన్నాయి. వితంతు పింఛన్ కావచ్చు, ఒంటరి మహిళ పింఛన్ కావచ్చు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, డప్పు కళాకారులు, ఓకేనా, ఇటువంటి పింఛన్లు అన్నీ ఉన్నాయి. ఆ పింఛన్లు కూడా వెరిఫికేషన్ చేయాలంటే కనుక ఖచ్చితంగా డేట్ పొడిగిస్తాడు. అప్పుడు కొత్త పింఛన్ల ప్రస్తావన అంటూ ఏమీ ఉండదు. ఇప్పటికైతే డిసెంబర్ వరకు మనకు పేపర్లో ఆర్టికల్స్ ఇచ్చినాడు కాబట్టి డిసెంబర్ వరకు ఎటువంటి పింఛ కొత్త పింఛన్లు అనేది ఆప్షన్ అయితే ఉండదు. కొత్త పింఛన్ ఆప్షన్ అయితే ఇచ్చినాడు. ఏది? భర్త పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోతే కనుక భార్యకు మార్చడానికి స్పౌస్ కేటగిరీ కింద అయితే ఇవ్వడం జరిగింది. అంటే భర్త పింఛన్ తీసుకుంటూ ఉండాలి, తీసుకుంటూ ఉంటూ భర్త చనిపోతే కనుక భార్యకు మార్చడానికి అవకాశం ఉంది. అంతేకాని వేరే పింఛన్ అంటే ఏం లేవు. ఒకవేళ భర్త పింఛన్ తీసుకోకుండా చనిపోతే కనుక ఆ కేటగిరీ పింఛన్ లేదు, వితంతు పింఛను. ఇంకా యాభై సంవత్సరాలకు పింఛన్ అంటావా, అది కూడా లేదు. ఓకేనా. ఇంకోటి వచ్చేసి అరవై సంవత్సరాల పింఛన్ ఎప్పుడు సైట్ ఓపెన్ అవుతుంది అని చెప్పేసి అడగడం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ నాకు ఒక డౌట్, అరవై సంవత్సరాల పింఛన్ అంటేనే కదా ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై సంవత్సరాలకి పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు తగ్గించినాడు, అవునా కదా. యాభై సంవత్సరాలు తగ్గించినప్పుడు అరవై సంవత్సరాలకు పింఛన్ ఎక్కించుకోవడానికి కొద్దిమందికి ఆప్షన్ ఉంది. ఓసీ వారికి కానివ్వండి, మైనార్టీ కానివ్వండి, కొన్ని కేటగిరీ వాళ్ళకు అరవై సంవత్సరాలు కూడా ఆప్షన్ ఉంది. అంటే అతడు అడిగింది అరవై సంవత్సరాలు పింఛన్ అడుగుతున్నాడు. ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై సంవత్సరాలకు ఇచ్చినాడు కాబట్టి అతడు ఆ యాభై సంవత్సరాలకు అడుగుతున్నాడు. అవి ఉన్నాయంటే కనుక అవి కూడా ఉన్నాయి. కానీ సైట్ ఓపెన్ అయితే అన్నీ ఓపెన్ అవుతాయి. ఎప్పుడు ఓపెన్ అవుతుందో ఏ అధికారి నుంచి మనకు ఎటువంటి సమాచారం అయితే రాలేదు. ఉన్నటువంటి డేటా చూసుకుంటే కనుక డిసెంబర్ వరకు వెరిఫికేషన్ ఉంది. ఓకేనా. ఇది మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.